హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో స్ప్రింగ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకుందాం. రెగ్యులర్గా చేసుకునేలాగా కాకుండా ఇలా కాస్త వెజిటేబుల్తో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, రుచి అండ్ హెల్దీ. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ఈ విధానంలో ట్రై చేయండి. మనం ఏ ఫుడ్ చేసినా సరే కొంచెం హెల్దీగా కూడా ఆలోచించాలి కాబట్టి నేనైతే ఈ విధానంలో చేస్తూ ఉంటాను. మరి మీరు ఒకసారి చూసి ట్రై చేయండి. దీనికోసం స్టవ్ మీద కాస్త పెద్దగా ఉన్న ఒక కడాయిని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కాక ఒక 2 స్పూన్ల దాకా వేరుశనగ విత్తనాలు వేసి కొద్దిగా వేయించుకోవాలి. సగం దాకా వేగితే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి ఒక 10 దాకా జీడిపప్పు ముక్కలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూన్ ఉద్దిపప్పు, ఒక స్పూన్ ఆవాలను వేసేసుకొని వీటన్నిటిని ఇప్పుడు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకున్నాం అనుకోండి, అన్నీ కూడా బాగా వేగిపోయి తినేటప్పుడు చాలా టేస్టీగా వస్తాయి. అవన్నీ వేగిపోయాక కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా వేసేసుకొని ఉల్లిపాయను కాస్త రంగు మారేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న 4 లేదా 5 పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని బీన్స్ ముక్కలు, అలాగే కొద్దిగా క్యారెట్ ముక్కల్ని కూడా వేసేసి వీటన్నిటిని లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. మనం ఫ్రైడ్ రైస్ వేసుకున్నా సరే లేదా ఇలాంటి రైసుల్లోకైనా సరే మనం మూత పెట్టి ఉడికించుకోకూడదు. అప్పుడే వెజిటేబుల్స్ అన్నీ కూడా మనకి బాగా ఫ్రై అయిపోయి తినేటప్పుడు చాలా బాగుంటాయి. అదే మూత పెట్టి ఉడికించామనుకోండి, చాలా మెత్తగా అయిపోయి తినేటప్పుడు గుజ్జు గుజ్జుగా అస్సలు బాగోవు. మనం కర్రీస్లోకి మాత్రమే మూత పెట్టి ఉడికించుకోవాలి. రైస్ ఐటెం కానీ ఇలా ఏదైనా బిర్యానీల్లో కానీ చేసినప్పుడు మాత్రం మూత పెట్టుకోకుండా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చిల్లీ పౌడర్ని, రుచికి సరిపడా ఉప్పును, అలాగే కొద్దిగా ధనియా జీరా పౌడర్ని వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చిని వేసాం కాబట్టి ఇప్పుడు చిల్లీ పౌడర్ని కాస్త చూసుకొని తినగలిగే కారాన్ని బట్టి వేయండి. ఈ మసాలానంతా కూడా లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇది వేగేలోపు మనం బొరుగులనైతే ఇక్కడ శుభ్రంగా క్లీన్ చేసేసుకొని నీళ్ళలోకి వేసి 1 లేదా 2 నిమిషాల పాటు నీళ్ళలో ముంచి వాటర్ లేకోకుండా తీసేసుకోవాలి. కానీ మనం ఎంత వాటర్ లేకోకుండా చేతితో తీసేసినా సరే కొద్దిగా వాటర్ వస్తుందండి. ఇలా 2 చేతుల సహాయంతో గట్టిగా ప్రెస్ చేసేసుకొని ఏమాత్రం కూడా నీళ్ళు లేకోకుండా పిండి ఇందులోకి వేసేసుకోవాలి. ఇక్కడ వెజిటబుల్ అలాగే మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం తీసుకున్న మరమరాలు లేదా బొరుగులు వీటిని నీళ్ళలో నానిపి ఇందులోకి నీళ్ళు లేకోకుండా పిండి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 5 నిమిషాల పాటు వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మసాలా అంతా బాగా అంటుకొని టేస్ట్ చాలా బాగుంటాయండి. మీరు ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, ఎక్కువసేపు నీళ్ళలో ఉండించామంటే ఇవంతా చాలా మెత్తగా అయిపోతాయి. అందుకని ఎక్కువసేపు నీళ్ళలో ఉండకోకుండా చూసుకోండి.
తర్వాత ఫైనల్‌గా కొద్దిగా కొత్తిమీర తరుగును, ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండేసేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలిపి సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన స్ప్రింగ్ బిర్యానీ లేదా ఉగ్గాని రెడీ అయిపోయిందండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధానంలో ట్రై చేసి చూడండి. టేస్ట్ అండ్ హెల్తీ. పిల్లలు ఇలా చేసి పెట్టారంటే మొత్తం మిగిల్చకుండా తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరైతే ట్రై చేస్తారు కదూ! తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేసి ఇలాంటి వాటి కోసం Suhasini's Kitchen సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.